నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ Dvibhasyam RajeswaraRao గారు రచించిన బొమ్మ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మాలతికి మతిపోయినంత పనయ్యింది. కొంతసేపు దాదాపు ఊపిరి స్తంభించినట్లు అనిపించింది. అది పీడకల కాదు, వాస్తవం. ఆ బొమ్మను ఎంత జాగ్రత్తగా తీసింది. టవల్తో తుడిచేటప్పుడు ఎక్కడ జారి పడుతుందోనని బల్ల మీద ఆంచి మరీ శుభ్రం చేసింది. అతి జాగ్రత్తగా యథాస్థానంలో ఉంచబోయింది. అంతే, టేబుల్ మూలకు చెయ్యి రాసుకుని లటుక్కుని కింద పడిపోయింది బొమ్మ. అది ముక్కలైపోయింది. నీరసంగా కుర్చీలో కూలబడిపోయింది మాలతి. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేల మీద ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ముక్కలు తన వంక చూసి వికృతంగా నవ్వుతున్నాయి. ఒకటి రెండు కాదు, సుమారు పది పన్నెండు ముక్కలైపోయింది ఆ బొమ్మ. రెండు నిమిషాల క్రితం వరకు టేబుల్ మీద అందంగా ఉన్న కృష్ణుడి సుందర విగ్రహం ఈ క్షణంలో నేల మీద చెదురుమదురుగా ముక్కలై పడింది. ఐదు నిమిషాల సేపు చేష్టలుడిగి కుర్చీలోనే ఉండిపోయింది మాలతి. తర్వాత మెల్లగా లేచి నేల మీద ముక్కలన్నీ ఎత్తి టేబుల్ మీద పోసింది. వాటిని దగ్గరగా చేర్చి ఆకారం తీసుకురావటానికి ఎన్నో విధాల యత్నం చేసింది. సాధ్యం కాలేదు. అది సాధ్యమయ్యే పని కాదని మాలతికి తెలుసు. ఒకటి రెండు చోట్ల పగిలితే దేనితోనైనా అతకవచ్చు, కానీ ముక్క ముక్కలైపోతే ఏ భాగం ఎక్కడి నుంచి ఊడిపోయిందో తెలుసుకోవటం కూడా సాధ్యం కాలేదు. ఎంత ఆపుకున్నా సాధ్యపడకుండా కన్నీళ్లు ఉబికి వచ్చాయి. నీళ్లు నిండిన కళ్లతో గడియారం వంక చూసింది. మూడుంపావయ్యింది. అంటే సుమారు ఇంకొక గంటన్నరలో భర్త వస్తాడు. ఏమని చెప్పటం ఆయనకు? బొమ్మ ఎలా పగిలిందని అడిగితే ఏం సమాధానం చెప్పాలి? తన సమాధానం అతడు నమ్ముతాడా? లాభం లేదు, నమ్మడు. అసలు తన సమాధానం కోసం కూడా ఆగకుండా ముక్కలైపోయిన బొమ్మను చూసి తనపై విరుచుకుపడటం ఖాయం. మాలతి నిలువెల్లా వణికిపోయింది. భర్త శ్రీధర్కు ఆ బొమ్మ అంటే ప్రాణం. తనను కాపురానికి తీసుకుని వచ్చిన మొదటి రోజున, అంటే సుమారు పది రోజుల క్రితం ఆ విషయం చెప్పాడు. చూడు మాలతి, నేను అరుణ కేవలం పదహారు నెలలు మాత్రమే కలిసున్నాము. మా అన్యోన్య దాంపత్యం చూడలేక అరుణను తన వద్దకు తీసుకున్నాడు దేవుడు. ఆ కొద్ది నెలల్లోనే వంద సంవత్సరాల ప్రేమను అనురాగాన్ని నాకిచ్చింది అరుణ.
అయితే అదంతా నా జీవితంలో ఒక కలలా గడిచిపోయింది. నువ్వు ఈనాడు నా జీవితంలోకి అడుగుపెట్టావు. నిన్ను పూర్తి మనసుతో ప్రేమిస్తాను. పాత జ్ఞాపకాలను దూరం చేసుకోవటానికి మాత్రం నాకు కొంత సమయం కావాలి. దయచేసి నన్ను వేరే ధోరణిలో అర్థం చేసుకోకు అన్నాడు. కొంతసేపు ఆగి ఆ తర్వాత మళ్ళీ అన్నాడు, ఒకప్పుడు ఈ ఇంట్లో ప్రతి వస్తువు అరుణ రూపాన్ని ఉనికిని గుర్తుకు తెచ్చేవి. కానీ నిన్ను వివాహం చేసుకునే ముందు అన్నింటినీ తోసేశాను. కనీసం అరుణ ఫోటో కూడా లేకుండా చేశాను. అదంతా నిన్ను నిండు మనసుతో నా జీవితంలోకి ఆహ్వానించటానికి మాత్రమే. నేను నిన్ను నిరాదరిస్తున్నానని అనుకోకుండా ఉండటానికే. అయితే ఈ ఒక్క బొమ్మ మాత్రం నాకు ప్రాణంతో సమానం. అరుణ గొప్ప కళాకారిణి. ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో గొప్పగా బొమ్మలు చేసేది. ఈ కృష్ణుని విగ్రహం ఆమె ఎంతో శ్రమించి తయారు చేసి మా పెళ్లి రోజున నాకు కానుకగా ఇచ్చింది. ఈ ఒక్క బొమ్మను మాత్రమే అరుణ గుర్తుగా దాచుకున్నాను. దీన్ని జాగ్రత్తగా ఉంచు అంటూ శ్రీధర్ ఆ రోజున చెప్పిన మాటలు పదే పదే ఆమె మనసులో కదిలాడాయి. ఆ దినం భర్త ఆ మాటలు చెప్తూ ఉంటే తన కళ్ళు చెమర్చాయి. అరుణను మర్చిపోయి తనపైన ప్రేమను పెంచుకునేందుకు అతడు చేసే ప్రయత్నం ప్రతి మాటలోనూ వినిపించింది. ఆ దినం నుండి ఈ రోజు వరకు ప్రతి కదలికలోనూ కనిపిస్తోంది. భర్త సంస్కారానికి మంచితనానికి జోహార్ అనలేకుండా ఉండలేకపోతోంది. రెండో పెళ్లి చేసుకునే మనిషి అనే భయంతో తాను వివాహ జీవితంలోకి ప్రవేశించింది. అయితే ఆ భయం మొదటి రోజునే పోయింది. లోటు లేకుండా తనను చూస్తున్నాడు శ్రీధర్. తనను ప్రాణంతో సమానంగా చూసుకుంటున్నాడు. తాను ఆనాడే అతనికి మాటిచ్చింది, మీకు విలువైన వస్తువు నాకు ప్రాణప్రదమే. స్వర్గానికి వెళ్ళిపోయిన అక్కయ్య నాకు రెండు కానుకలు మిగిల్చింది. ఒకటి మీరు, రెండోది ఈ బొమ్మ అంటూ శ్రీధర్ గుండెల మీద ఒదిగిపోయింది. ఆ బొమ్మకు తన భర్తకు అంతటి అనుబంధం ఉంది. కాదు కాదు, ఉండేది. పది నిమిషాల క్రితం అది మొక్కలైపోయింది. ఈ తప్పుకు భర్త తనను క్షమించడు. ఈ వేల్టి వరకు భర్తలోని అనురాగాన్నే చూసింది కానీ కోపాన్ని చూడలేదు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవటం? ఏదో గట్టి కారణం ఆలోచించి చెప్పాలి. అబద్ధం ఆడాలి, తప్పదు. ఏమని చెప్పటం? ఈ ముక్కలన్నింటినీ దూరంగా విసిరేసి బొమ్మను ఎవరో తీసుకుపోయారని చెప్తే? వీధి వరండా కానుకునే బెడ్రూమ్ ఉంది. తాను పెరట్లో బట్టలు ఆరేస్తున్న సమయంలో తలుపు వేయటం మర్చిపోతే ఎవరైనా లోనికొచ్చి సులువుగా బొమ్మను తీసుకుని పోవచ్చును. కానీ తన బంగారపు గొలుసు, వాచి, ఇంకా చిన్న చిన్న విలువైన వస్తువులన్నీ ఆ టేబుల్ మీదే ఉంటాయి. వాటన్నింటినీ వదిలి ఈ బొమ్మ దొంగలించుకుపోయారని చెప్తే మాత్రం భర్త నమ్ముతాడా? ఊహు, లాభం లేదు, నమ్మడు. భర్తే కాదు ఎవ్వరూ నమ్మరు సరికదా, నవ్వుతారు. భర్తకు ఆ బొమ్మ ప్రాణప్రదం, కానీ మిగతా వాళ్లకు కాదు కదా. కొంతసేపు ఏమీ పాలుపోలేదు మాలతికి. పోనీ తుడుస్తూ ఉంటే చేజారి పడిపోయిందని నిజం చెప్పేస్తే?
భర్త నమ్మకపోవచ్చు. అరుణ పైన అకారణంగా ద్వేషం పెంచుకుని కేవలం మాత్సర్యంతోనే ఈ పని చేసినట్లు అనుకుంటాడు. తనకు మిగిలిన ఒక్క జ్ఞాపకాన్ని దూరం చేయటానికి ప్రయత్నించినట్లు అనుమానిస్తాడు. ఆలోచనల్లో ఉండగానే టామీ తోకాడించుకుంటూ వచ్చి కాళ్ళ దగ్గర నిలబడింది. తను దాన్ని ఎంతకు పిలవకపోవటం గమనించి చెంగున టేబుల్ మీదకు దూకు కూర్చుంది. తర్వాత మాలతి మోచేతిని నాకటం ప్రారంభించింది. మెరుపులా ఒక ఆలోచన వచ్చింది మాలతికి. టామీ టేబుల్ మీదకు దూకి బొమ్మను తోసేసిందని చెప్తే సరిపోతుంది, దానికి తిరుగుండదు. అయితే ఒక్క క్షణంలోనే ఆ ఆలోచన కూడా తేలిపోయింది. టేబుల్ గోడకు ఆనించి ఉంది. గోడకు దగ్గరగా టేబుల్కు మధ్యగా ఉంటుంది ఆ బొమ్మ. కుక్క తోసేసిన టేబుల్ మీదే పడాలి తప్ప నేల మీద పడి మొక్కలైపోయే అవకాశం లేదు. పోనీ పని మనిషి గది ఊడుస్తూ ఉండగా కింద పడిపోయిందని చెప్తాను, పని మనిషిని బ్రతిమాలుకోవచ్చు. దాని చేతిలో ఒక రూపాయి పెడితే తనే పగలగొట్టినట్లు ఒప్పుకుంటుంది. కానీ ఆ విషయం కూడా భర్త నమ్మడు. ఎందుకంటే తను కాపురానికి వచ్చిన మొదటి రోజునే పని మనిషి తన బెడ్రూమ్ తుడుస్తూ ఉంటే వద్దని తనే వారించింది. ఈ గది మనిద్దరికే పరిమితం, ఇందులోకి వేరెవ్వరూ రావటానికి వీల్లేదు, ఈ గది నేనే శుభ్రం చేసుకుంటాను అంది భర్తతో కూడా. అలాగే మాలతి, నీ ఆనందానికి అడ్డొచ్చే విధంగా ఏమీ చెప్పను, నీ ఇష్టం అన్నాడు. ఇది జరిగాక ఈ మధ్య రోజుల్లో ఏనాడు పని మనిషి తమ గదిలోకి రాలేదు. మరి ఈవేళ ఎందుకు వచ్చిందని అడిగితే ఏం చెప్పటం? లాభం లేదు. భర్త ఆఫీసు నుండి వచ్చాక అతి భయంకరమైన పరిస్థితి ఎదురవుతుంది. దాన్ని తట్టుకునేందుకు తాను సిద్ధపడాలి. కానీ ఎలా? గుండెలు గుబగుబలాడుతున్నాయి. టేబుల్ మీద న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకుని చదవటానికి ప్రయత్నించింది. మనసు నిలవటం లేదు. వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి ఫ్లాస్కులో పోద్దామనుకుంది. కానీ కుర్చీలో నుంచి లేవలేకపోయింది. కాళ్ళు నేలకు అంటుకున్నట్లు ఉండిపోయాయి. గడియారం వంక చూసింది. నాలుగున్నర కావస్తోంది. శ్రీధర్ ఆఫీసు నుండి తిరిగొచ్చే సమయం దగ్గర పడింది. ఏ నిమిషాన్నైనా అతడు వస్తాడు. టేబుల్ మీద మొక్కలు చూస్తాడు. ఏమైందని అడిగితే ఏమని చెప్పటం? వణికే చేతులతో ఆ మొక్కల్ని తడిమింది. అంతలోనే గేటు తెరిచిన చప్పుడయ్యింది. బెదురుగా వీధి వంక చూసింది. శ్రీధర్ చిరునవ్వుతో లోనికొచ్చాడు. హాయ్ మాలతి, ఎలా ఉన్నావు అంటూ దగ్గరకొచ్చాడు. టేబుల్ మీద ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మ ముక్కల్ని చూస్తూ క్షణంసేపు నిలబడిపోయాడు. ఏమండి, క్షమించండి, పొరపాటున చేయి జారి బొమ్మ బద్దలైపోయింది అంటూ మాలతి శ్రీధర్ గుండెల మీద వాలి ఏడవటం మొదలుపెట్టింది. ఆమె కన్నీరు అతని గుండెల్ని తడిపేసింది. అదురుతున్న ఆమె పెదాలు వేడిగా అతని వక్షం మీద కదులుతున్నాయి. భయంగా కొట్టుకుంటున్న ఆమె గుండె చప్పుడు అతనికి స్పష్టంగా వినిపిస్తోంది. రెండు నిమిషాలు గడిచిపోయాయి. అతని రెండు చేతులు ఆమె భుజాలపైన అనునయంగా కదిలాయి.
కథ సమాప్తం. ప్రియసఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.